అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ అమ్మ మారిపోయింది. రచించిన వారు పూనం గారు. రెండు వేల ఇరవై మూడు గృహశోభ పత్రికలో ప్రచురించబడింది. ఇక కథలోకి వెళ్దామా? రజనికి తల్లితో కలిసి ఉండటం ఇష్టం లేదు. కొన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆమెని కలిసినప్పుడు తాను చేసిన తప్పును తెలుసుకుంది. అసలేం జరిగింది? సందీప్, సోమవారం సాయంత్రం నాకు ఒక క్లయింట్తో మీటింగ్ ఉంది. ఆఫీస్ నుంచి రావటానికి కొంచెం ఆలస్యం అవుతుంది. అలాగా, అయితే నిన్ను ఇంటి దగ్గర దింపడానికి అర్జున్ వస్తాడులే, ఘాటుగా సమాధానమిచ్చాడు సందీప్. అతనెందుకు నన్ను డ్రాప్ చేస్తాడు? నా దగ్గర మన కారుంది. అతనన్న మాటకి గుండె రగిలిపోయింది. కోపంగానే అన్నాను. సరే అంటూ సందీప్ బయట తలుపు వేసి వెళ్ళిపోయాడు. నాకు ఈ మధ్య అమ్మ బాగా గుర్తుకొస్తుంది. ఆమె త్వరలో రిటైర్ కాబోతుంది. స్కూలు టీచర్గా పనిచేసే అమ్మను పిల్లలు ఎంతో ఇష్టపడతారు. ఈ క్షణంలో ఎగిరిపోయి ఆమె ఒడిలో వాలిపోవాలని నాకుంది. కానీ ఆమెను ఎదుర్కొనే ధైర్యం లేదు. ఆమెతో మాట్లాడక కలవకుండా తప్పించుకు తిరుగుతున్నాను. అమ్మ ఇంటికి కొద్ది దూరంలోనే నాన్నిల్లుంది. ఎంతో కాలంగా ఆయన్ను కలుస్తూనే ఉన్నాను. అమ్మను చాలాసార్లు దూరం నుంచే చూశాను. అనుకోకుండా ఒకసారి ఆమె నాకు మార్కెట్లో ఎదురైంది. నన్ను దగ్గరికి తీసుకోవాలని ప్రయత్నించింది. నాది చిన్నపిల్లల మనస్తత్వం, తెలిసి తెలియని వయసు, మిడిమిడి జ్ఞానం. నా విషయంలో జరగాల్సిన నష్టం జరిగిపోయింది. నాన్న రిటైర్ అయ్యి ఒంటరిగా ఉంటున్నారు. అమ్మ మరో చోట ఇల్లు తీసుకుని ఉంటుంది. ఇద్దరూ విడాకులేమీ తీసుకోలేదు, కానీ విడివిడిగా ఉంటున్నారు. పదహారేళ్ల వయసులో నాకు నాన్న ఒక ఆదర్శ వ్యక్తిగా అనిపించాడు. అప్పుడు అమ్మకు దూరంగా ఉండటమే మంచిదనుకున్నాను. నా సామాను తీసుకొని నాన్న దగ్గరికి వెళ్ళిపోయాను. ఇప్పుడు ముంబైలో ఒక ఫ్లాట్లో ఉంటున్నాను. బాల్కనీలో కూర్చున్న నాకు నాన్న చెప్పిన మాటలు గుర్తుకొచ్చాయి. చూడు రజని, నువ్వు క్యారెక్టర్ లేని ఒక తల్లి దగ్గరుంటావా లేక నాతో వస్తావా? అది నీ ఇష్టం. ఒకవేళ అమ్మ దగ్గర ఉంటానంటే నీ చదువుకయ్యే ఖర్చు అంతా నేను భరిస్తాను అని అన్నాక ఆ వయసులో నాకు ఒకటే అర్థమైంది. అమ్మ పనిచేసే స్కూల్ ప్రిన్సిపల్ దేవరాజ్ పేరు చెబితేనే నాన్న చిరాకు పడేవాడు. అమ్మకి దేవరాజ్ అంకుల్కి మధ్య ఉన్న స్నేహం నాన్నకు నచ్చనప్పుడు ఆమె అంకుల్తో మాట్లాడకూడదు అన్నదే నాకు అవగతమైంది. నాన్నకిష్టం లేదని తెలిసినా అమ్మ స్కూల్ ఉద్యోగం వదిలిపెట్టలేదు. ఏదైనా పని మీద నేను అంకుల్ని కలిస్తే నాతో ఎంతో ఆప్యాయంగా మాట్లాడేవారు, పని చేసి పెట్టేవారు.
ఒకసారి అమ్మ అనారోగ్యానికి గురైంది. టీచర్లందరూ పరామర్శించడానికి మా ఇంటికి వచ్చారు. అంకుల్ కూడా వచ్చాడు. అయితే నాన్న అతనితో దురుసుగా ప్రవర్తించారు. అతడు వెళ్ళిపోయిన తర్వాత అమ్మ తీవ్ర జ్వరంతో బాధపడుతున్నా సరే వణుకుతున్న గొంతుతో, విజయ్, ఏంటది? ఈరోజు సార్ మొదటిసారిగా మన ఇంటికి వచ్చారు, నువ్వు సరిగ్గా మాట్లాడలేదు అని అడిగింది. నాకు మీ స్నేహం అస్సలు నచ్చలేదు. విజయ్, నువ్వు బాధపడాల్సినంత స్నేహం కాదది. రోజులో సగం స్కూల్లోనే గడుపుతాం. స్టాఫ్ అంతా ఒక కుటుంబంలాగా ఉంటాం. ఇంత చిన్న విషయాన్ని నువ్వు ఎందుకు అర్థం చేసుకోవు? ఆహా, అలా అయితే ఇంత క్రమశిక్షణ గల ప్రిన్సిపల్ కదా, నీపై ఎందుకు ఫిర్యాదు చెయ్యరెప్పుడు? ఎందుకు అంటే ఎప్పుడూ నేను నా పనిని నిజాయితీగా చేస్తాను. అదేం కాదు, నీకు తెలీదు మగవారి స్వభావం. అందంగా ఉంటే చాలు, ఏమీ అనరు, ఏమీ మాట్లాడరు. విజయ్, కొంచెం ఆలోచించి మాట్లాడు. ఆయన వయసు చూడు, మనకంటే ఎంత పెద్దవారో. వయసుదేముంది, ఎంతైనా అతడు ఒక మగవాడు. అమ్మ తరువాత ఏమీ మాట్లాడలేదు. మరో గదిలో ఉండి నేనంతా విన్నాను. నా దృష్టిలో నాన్నగారు నాకు ఆదర్శమూర్తి. గొప్ప గొప్ప మాటలు మాట్లాడతారు. ఆదర్శాలు, సిద్ధాంతాలకు కట్టుబడి ఉంటారు. అమ్మా నాన్నల మధ్య దేవరాజ్ అంకుల్ గురించి గొడవ మొదలై క్రమంగా పెరగసాగింది. ఒకరోజు అమ్మ నాన్నతో, విజయ్, స్త్రీ పురుషుల మధ్య స్వచ్ఛమైన స్నేహం ఉంటుంది. ఇద్దరూ ప్రేమతో సంబంధం లేకుండానే నిజమైన స్నేహితులుగా మాట్లాడుకోవచ్చు. ఇంత చిన్న విషయం నీకెందుకు అర్థం కావటం లేదు అని అడగటం నేను విన్నాను. అమ్మ వ్యవహార శైలి నాకు మంచిగా అనిపించలేదు. నాన్న మాత్రం ఆ ప్రిన్సిపల్ మంచివాడు కాదని, అతనిపై అంత అభిమానం ఎందుకు చూపిస్తున్నావని వాదిస్తున్నారు. ఇద్దరి మధ్య దూరం పెరగసాగింది. నాన్నకి ఈ ఆలోచన ఎందుకు వచ్చిందో నాకు తెలీదు. అమ్మకు ఒక స్వతంత్ర వ్యక్తిత్వం ఉంటుంది. ఎవరో ఆజ్ఞాపిస్తే తల ఊపే బానిస కాదు. ఇప్పుడు ఇది నాకు అర్థమైంది. నా జీవితంలోకి ప్రవేశించిన సందీప్ మా నాన్నలా అలాంటి మాటలే మాట్లాడుతున్నాడు. మా అమ్మాయి రవలి కాలేజీలో చదువుతుంది. అదే దృశ్యం, అవే సంఘటనలు, పాత్రధారులు మాత్రం మారారు. నిన్న నాన్న ఒక అపరిచిత వ్యక్తితో స్నేహం చేసినందుకు అమ్మని వేలెత్తి చూపితే, ఈరోజు సందీప్ నా కొలీగ్ స్నేహితుడు అర్జున్ విషయంలో అదే పని చేస్తున్నాడు. స్త్రీ పరిస్థితి అప్పటిలాగే ఉంది. సమాజంలో ఏమాత్రం మార్పు రాలేదు. అది కశ్మీర్ కావచ్చు, లేకపోతే కన్యాకుమారి కావచ్చు, అంతటా ఇళ్లల్లో ఇలాంటి మాటలే వినిపిస్తుంటాయి. స్త్రీ ఎంత ఎదిగినా, ఆఫీసులో ఎంత పెద్ద పోస్టులో ఉన్నా, ఇంట్లో ఆమె భర్త ముందు తలంచుకోవాల్సిందే.
పెద్ద పెద్ద డీల్స్ ఫైనల్ చేస్తూ క్లయింట్లను ప్రభావితం చేసి సొంత కష్టంతో ఉన్నత స్థానానికి ఎదిగిన స్త్రీ తన భర్త ముందు చేయని తప్పుకి సైతం ఎందుకు వివరణ ఇవ్వాల్సి వస్తుంది? ఇరవై ఐదు సంవత్సరాలుగా నేను ముంబైలో ఒక మల్టీనేషనల్ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాను. రెండు సంవత్సరాల క్రితమే అర్జున్కి మా ఆఫీస్కి ట్రాన్స్ఫర్ అయింది. అతనికి ఇద్దరు పిల్లలు. ఆఫీస్కి దగ్గరలోనే ఒక సొసైటీలో ఇల్లు అద్దెకు తీసుకొని ఉంటున్నాడు. ఒకసారి ఆఫీస్కి కారులో వస్తాడు, ఇంకోసారి బస్సులో, మరోసారి నా కారులో నాతో కలిసి ఆఫీస్కి వస్తాడు. ఆఫీసులో నేను అతడు మాత్రమే సమవయస్కులం. మిగిలిన వారంతా నాకన్నా సీనియర్లు, మరికొందరు జూనియర్లు. అర్జున్ది నవ్వు ముఖం, కష్టపడే మనిషి, నాకు మంచి స్నేహితుడయ్యాడు. సందీప్ రవలి కూడా పరిచయం అవుతారని భావించి నేను ఒకటి రెండు సార్లు అతని కుటుంబాన్ని మా ఇంటికి ఆహ్వానించాను. బీహార్ నుంచి వచ్చిన ఈ సాదాసీదా కుటుంబం అంటే నాకు చాలా ఇష్టం. కానీ అర్జున్ పేరు వినపడగానే కారణం లేకుండానే సందీప్ ముఖంలో కోపం కనిపించేది. నాకు బాధగా ఉండేది. ఇప్పటిదాకా ఉన్న మా మధ్య బంధం అబద్ధమా? ఎంతో ప్రశాంతంగా కొనసాగుతున్న మా జీవితం కేవలం అతని స్నేహం వల్లే ఇంతగా మారిపోయిందా? నేనెవరిని ప్రత్యేకంగా ఇంటికి పిలవలేదే. సందీప్ అర్జున్పై కామెంట్స్ చేస్తూనే ఉన్నాడు. మా అమ్మ పడ్డ బాధ నాకు గుర్తుకొచ్చింది. ఆమె చేసిన తప్పేంటి? ఒక కొలీగ్తో సన్నిహితంగా ఉంది. స్త్రీ పురుష స్నేహాన్ని ఇప్పటికీ ఎందుకు అనైతికంగా భావిస్తున్నారు? ఈరోజు నా భర్త స్వభావంలో మా నాన్న కనిపిస్తున్నారు. ఆ సమయంలో నాన్నగారి గొప్ప గొప్ప మాటలు, అతనితో లభించే సౌకర్యాలకు ప్రాముఖ్యతనిచ్చాను. అమ్మదే తప్పనుకున్నాను. కానీ ఆమె ఒక అనుమానం భర్తతో జీవించడం కంటే ఒంటరిగా బతకడమే మంచిదనుకుంది. ఇప్పుడు ఆ పరిస్థితి నాకు కూడా వస్తుందా? రవలి తనతోనే ఉండడానికి ఒప్పుకునేంతగా సందీప్ నన్ను ఇబ్బంది పెట్టాలనుకుంటున్నాడా? రవలి తన కాలేజ్ ప్రాజెక్టులతో బిజీగా ఉంది. సందీప్ నాతో తప్పుగా ప్రవర్తించినప్పుడల్లా ఆమె కోపంతో లేచి వెళ్ళిపోయేది. రవలి నా నుంచి వెళ్ళిపోతుందా? ఇలా ఆలోచిస్తున్న నా కళ్ళల్లో నీళ్లు నిండాయి. బాల్కనీలో కుర్చీలో కూర్చుని వెక్కి వెక్కి ఏడ్చాను. ఆ రోజు ఆదివారం. కొద్దిగా చీకటి పడింది. రవలి తన స్నేహితులని కలవడానికి వెళ్ళింది. ఇంటి తాళం చెవులు సందీప్ రవలి దగ్గర కూడా ఉన్నాయి. నేను వాకింగ్కి వెళ్ళానని వారు అనుకుని ఉండొచ్చు. ఇంతలో ఇద్దరూ ఒకేసారి ఇంట్లోకి ప్రవేశించారు. అప్పటి వరకు నేను లేచి లైట్ కూడా వేయలేదు. వారు వచ్చిన శబ్దం నాకు వినిపించింది.
అయినా సరే నేను బాల్కనీలో నుంచి లేచి ఇంట్లోకి వెళ్ళలేదు. డాడీ, మమ్మీ ఎక్కడుంది? అడిగింది రవలి. ఏమో, నాకేం తెలుస్తుంది? డాడీ, ఇదేం జవాబు? రవలి అంటే సందీప్కి ఎంతో ప్రేమ. ఆమెతో ఎన్నడూ ఏది అబద్ధం చెప్పడు. రవలి నాకు ఫోన్ చేసింది. బాల్కనీలో ఫోన్ మోగడంతో అక్కడికొచ్చింది. నా ముఖంలోకి చూసి, మమ్మీ మమ్మీ నువ్విక్కడ కూర్చున్నావా? ఎంత చీకటిగా ఉంది. లే మమ్మీ, పద ఇంట్లోకి వెళ్దాం. చాలాసేపు ఏడ్చిన నా కళ్ళు వాచిపోయాయి. నా ముఖాన్ని జాగ్రత్తగా గమనించిన రవలి సీరియస్గా మారిపోయింది. డాడీ, ఏమైంది? నాకేం తెలుసు ఏమైందో. మమ్మీ ఎందుకు ఏడుస్తుందో మీకు తెలిసే ఉండాలి. నాకెలా తెలుస్తుంది ఎందుకు ఏడుస్తుందో? మీ మమ్మీ ప్రతీదీ నన్ను అడిగి చేస్తుందా? డాడీ, ప్రతీదీ మిమ్మల్ని అడిగి ఎందుకు చేయాలి? అమ్మాయిది చిన్న వయసే, నేనే అడగలేను. అలాంటిది ఇప్పుడు తనెందుకు అడుగుతోంది? నేను లేచి మౌనంగా వాష్రూమ్ వైపు వెళ్ళాను. రవలి గొంతు మళ్ళీ వినిపించింది. డాడీ, నువ్వు కూడా వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, తర్వాత కూర్చొని మాట్లాడుకుందాం. మీతో మాట్లాడాలని చాలా రోజుల నుండి అనుకుంటున్నాను. రవలి సందీప్తో ఏం మాట్లాడాలనుకుంటుందో ఆలోచనకి అందని బాధ నాలో కలిగింది. సందీప్ వెక్కిరింతలు విని విని విసిగిపోయిన నా మైండ్ పని చేయటం మానేసింది. సందీప్ రవలీలు సోఫాలో కూర్చున్నారు. కావాలనే నేను వంటగది వైపు వెళ్ళబోయాను. మమ్మీ, ఇక్కడికి రా, నా దగ్గర కూర్చో, నెమ్మదిగా చెప్పింది రవలి. నా చేయి పట్టుకుని తన దగ్గర కూర్చోపెట్టుకుని ముద్దాడింది. నా కళ్ళు మరొకసారి ద్రవించాయి. ఒక్కోసారి ఒక స్పర్శతో ఎంత బలాన్ని పొందొచ్చో నాకు అనుభవంలోకి వచ్చింది. డాడీ, మనది చిన్న కుటుంబం. నా జీవితంలో మన కుటుంబంలో టెన్షన్లు ఉండటం నాకు అస్సలు నచ్చదు. మీరు ఈ మధ్య మమ్మీని ఎందుకు తిడుతున్నారు? అర్జున్ అంకుల్ గురించి మీరు మాట్లాడిన మాటలు నాకు అస్సలు నచ్చటం లేదు. రవలి, నువ్వు చిన్నదానివి, నీకేమీ తెలీదు. మా మధ్యలోకి నువ్వు రావద్దు, నేను చూసుకుంటాను. నువ్వు నీ చదువు మీద దృష్టి పెట్టు, అది చాలు. ఎంతైనా రవలి అతని కూతురే కదా, ఆమె మాత్రం మెట్టు దిగలేదు. అవును, చిన్నదాన్నే, అది మీ దృష్టిలో. కానీ అమ్మ విషయంలో స్టాండ్ తీసుకున్నంత చిన్నదాన్ని కాదు. మీ ఆఫీస్లో మీకు ఎంతమంది లేడీ ఫ్రెండ్స్ ఉన్నారు? ఎన్నిసార్లు వారు మనింటికి రాలేదు? మమ్మీ ఎంతమందితో స్నేహం చేసింది? మీరు ఇంత చిన్న విషయానికే గొడవ పడుతున్నారు. అమ్మ కొలీగ్ ఒక మంచి స్నేహితుడు. మీరిలా ఆలోచించినందుకు నాకు సిగ్గుగా ఉంది. నేను మిమ్మల్ని ఓపెన్ మైండెడ్గా భావించాను. నా భార్య బాయ్ ఫ్రెండ్తో అటెండ్ అయ్యేంత ఓపెన్ మైండ్ నాకు లేదు. మమ్మీ, మీ ఫిమేల్ కొలీగ్స్తో ఇప్పటివరకు అటెండ్ అయ్యారు కదా, మరి అదేంటి?
సందీప్ ఒక క్షణం మౌనం వహించాడు. తండ్రిని ఇరకాటంలో పడేసిందని నాకు అర్థమైంది. తన పక్షం బలంగా ఉండటం చూసి ఆమె మరింత దృఢంగా, డాడీ, ఒకవేళ అమ్మమ్మ విషయంలో అదే జరిగుంటే నేను అమ్మకి మాత్రమే మద్దతిస్తాను, ఇది గుర్తుంచుకోండి అంటూనే ప్రేమగా తన తండ్రి మెడలో చేతులు వేసి, ఎందుకు డాడ్, మమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు? చిన్న చిన్న విషయాలతో ఆమెని ఎంత బాధ పెడుతున్నారో. Grow up dad, relax. కొంచెం మనసు పెట్టి హృదయ కవాటాలు తెరిచి చూడండి. మమ్మీ వెంట పడాల్సిన వయసు మీది కాదు. నాకు బాయ్ ఫ్రెండ్ ఉన్నా లేకపోయినా ఏదో ఒకరోజు ఒక ఫ్రెండ్ మీ ముందు వచ్చి నిలబడతాడు. అతనితో మీరు ఎలా డీల్ చేస్తారు? ఆలోచించే వయసు మీది. అనవసరంగా మన ఇంటి మంచి వాతావరణాన్ని చెడగొడుతున్నారు. మమ్మీని బాధ పెడితే నాకేం జరగదు. మమ్మీకి ఇప్పుడు సారీ చెప్పండి అంటూ రవలి తండ్రి చేయి పట్టుకుని లేపింది. సందీప్ రవలి ఇష్టానికి ఎప్పుడూ ఎదురు చెప్పడు. నవ్వుకుంటూ, నువ్వు మమ్మీ చెంచాలా తయారయ్యావు. నిన్ను తలపై ఎక్కించుకుని తిరుగుతున్నాను. మమ్మీని నువ్వు మెచ్చుకుంటున్నావు. సరేలే, నీకు కావలసిన వారితో స్నేహం చేసుకో. కూతురు జడ్జి స్థానంలో కూర్చున్నప్పుడు ఆమె చెప్పింది ఒప్పుకోవాల్సిందే మరి. సారీ. చాలా రోజులుగా దూరంగా ఉన్న ఆ సందీప్ ఇప్పుడు నా ముందు నిలబడి ఉన్నాడు. నా కళ్ళ నుంచి వెలువడుతున్న కన్నీళ్లను తుడిచి, రజనీ, I hate tears అని అనగానే రవలి నేను నవ్వుకున్నాం. పదండి, కాసేపు బయటికి వెళ్దాం. ఇన్ని రోజులుగా మమ్మీ బాధపడింది. పద డాడ్, మాకు మంచి డిన్నర్ ఇవ్వాలి మీరు అని రవలి అనగానే, సరే నీ ఇష్టం, ఇద్దరు తయారవ్వండి వెళ్ళి మరి. ముగ్గురం రెడీ అవ్వటం మొదలుపెట్టాం. సందీప్కి ఇష్టమైన చీర కట్టుకుని చాలా సంవత్సరాలైంది. ఈరోజు రవలి చేసిన పని మా అమ్మ విషయంలో నేనెందుకు చేయలేకపోయాను అనిపించింది. మనసులోనే సిగ్గుపడిపోయాను. నాన్న నా మాట వినేవాడు. నేను మా అమ్మను ఈ ప్రపంచంలో ఒంటరిగా వదిలేశాను. ఏమైంది నాకు? ఈరోజు నా విషయంలో జరిగిన దాంతో మా అమ్మ పడ్డ బాధ నాకు అర్థమైంది. ఆ సమయంలో నాన్న చెప్పినా కూడా అమ్మ తన సహోద్యోగితో మాట్లాడటం ఎందుకు ఆపేయలేదు? దేవరాజ్ అంకుల్తో ఎందుకు మాట్లాడకూడదు? ఏంటి తప్పు? ఆమె తన విషయంలో నిజాయితీగా ఉంది. తన అభిప్రాయానికి కట్టుబడి ఉంది. ఎలాంటి వివరణ ఇచ్చుకోలేదు. ఒక స్త్రీ పురుషుడికి మంచి స్నేహితురాలు కావచ్చు. ఇది అసంభవమేమీ కాదు, సాధ్యమే. డిన్నర్ చేస్తున్న సమయంలో నేను కొన్ని రోజులు వెళ్ళి మా అమ్మ దగ్గర ఉండాలనుకుంటున్నాను. ఆఫీస్కి సెలవు పెట్టి ఫ్లైట్ టికెట్ బుక్ చేస్తాను అని చెప్పాను.
సందీప్ రవలీలు ఆశ్చర్యపోయారు. ఒక్క క్షణం వారికి ఏమీ అర్థం కాలేదు. సరే, తప్పకుండా వెళ్ళు అని చెప్పారు. నా మనసు తేలిక పడింది. ఇప్పుడు నేను మా అమ్మ దగ్గరికి వెళ్తున్నాను. గడిచిపోయిన కాలం తిరిగి రాదు. మిగిలిన దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అమ్మ దగ్గర ఉంటే ఆమె బాధ కొంతవరకైనా తగ్గించగలుగుతాను. ఇప్పటికే ఆలస్యమైపోయింది. ఈరోజు నా కళ్ళ ముందు అమ్మ ముఖం కనిపిస్తుంది. Thank you Ravali, ఆమె చేయి పట్టుకొని చీరపోయిన గొంతుతో చెప్పాను. ఇద్దరూ నా చేయిని తమ చేతుల్లోకి తీసుకున్నారు. కథ సమాప్తం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.